కామ్రేడ్ ఓంకార్ కలలను సహకారం చేసేందుకు సమిష్టిగా కృషి చేయాలని కేంద్ర కమిటీ బాధ్యులు మద్దికాయల ఓంకార్ అశోక్ అన్నారు. పోలిట్ బ్యూరో సమావేశాలు, కేంద్ర కమిటీ సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు. బెంగళూరు, హైదరాబాద్, ఇవాళ warangalలో సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. వామపక్షాలను ఏకతాటిపై తేవడానికి ఈ సమావేశాలు దోహదపడుతున్నాయన్నారు. ప్రజా సమస్యలపై ఆందోళన, రాస్తారోకోలు చేస్తామన్నారు. మే 2వ తారీఖు, 3వ తేదీల్లో రాజస్థాన్లో జరిగిన సమావేశంలో వీటిపై చర్చించుకున్నప్పుడు అన్ని వామపక్షాలు ఏకతాటిగా రావాలని నిర్ణయం తీసుకున్నారు. కామ్రేడ్ ఓంకార్ కలలను అన్ని కమ్యూనిస్టు పార్టీలు నెరవేర్చేందుకు కృషి చేస్తున్నాయన్నారు. ఎంసీపీఐ సామాజిక న్యాయాన్ని రూపొందించేందుకు చర్యలు చేపడుతుందని అన్నారు.
तो वो सिर्फ स्टेट की असेंबली ही बनाएगी। तो अब फिर वही कानूनों को वापस लाने के लिए उन्होंने एक ऐसी नेशनल एग्रीकल्चरल पॉलिसी बनाई है और उस पॉलिसी को डिफरेंट स्टेट्स को भेजा गया है और उस पॉलिसी को अपनी अपनी असेंबलीज में पास करने के लिए केंद्र गवर्नमेंट ने हर सूबे को कहा है भी इस पॉलिसी को अपनी स्टेट असेंबली में पास करिए। आपको इस बात का भी ज्ञान होगा भी पंजाब की असेंबली ने जो सेंट्रल ने ये असेंबली में नेशनल एग्रीकल्चर पॉलिसी भेजी है उसको आउटराइटली रिजेक्ट किया है, क्योंकि पंजाब में किसान मूवमेंट बड़ी एडवांस है। उसके मुकाबले में यूएसए की पैदावार आएगी और वो सस्ती बिकेगी और हमारे देश के किसानों की फसल नहीं बिकेगी, तो किसानों के सामने, पूरे देश के किसानों के सामने एक अपने जीवित रहने का सवाल पैदा हो जाएगा। ये भी एक लड़ाई का मसला है और इसके ऊपर हम यहाँ इस मीटिंग में भी साउथ में, तेलंगाना में, कर्नाटका में, तमिलनाडु में और आंध्रा में और ये जो साउथ का इलाका है और इसमें किसान मूवमेंट को एसकेएम के झंडे के नीचे कैसे विकसित किया जाए, कैसे ऑर्गेनाइज किया जाए। आने वाले समय में आपको पता है तेलंगाना में कितनी सुइसाइडल डेथ किसानों की हुई है, आंध्रा में कितनी सुइसाइडल डेथ हुई है, कितना डेट जो है, कर्जा बढ़ा है किसानों के ऊपर। और इसलिए इस एरिए में हम कैसे किसान संगठन को मजबूत कर सकते हैं, संगठन बनाकर किसानों की सेफ्टी कर सकते हैं।
నమస్కారాలు. వాస్తవంగా అంతర్జాతీయంగా, జాతీయంగా చూసినప్పుడు ఒక సామ్రాజ్యవాద యొక్క కుట్రలు, అట్లాగే పెట్టుబడిదారీ వ్యవస్థ తను బలవంచడానికి ఇవాళ మొత్తం ప్రపంచాన్ని తారీఫ్ల పేరుతోటి, ఒక ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా గుప్పిట్లో పెట్టుకునే ఒక అమెరికా అధ్యక్షుని యొక్క ప్రయత్నాలు, అలాగే ప్రపంచవ్యాప్తంగా శాంతికి ఎక్కడ లేకుండా ఒక జాతి వివక్షతతోటి ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే యుద్ధాలను ప్రోత్సహించడం, దానికి అనుగుణంగానే ఉద్యోగాల కోసం, చదువుల కోసం, అలాగే గతంలో కాలనీస్ అంటే మనకు బ్రిటిష్ కాలంలో మనకు బ్రిటిష్ తర్వాత ఇండియాకి ఎట్లయితే ఉన్నామో సామంత్ర, అటువంటి వలస దేశాల నుంచి ఆ యొక్క దేశాల్లో వెళ్ళి చాలా సంవత్సరాల నుంచి స్థిరపడి వాళ్ళ యొక్క 10-15 జనరేషన్స్ వచ్చినాక ఇవాళ వీళ్ళంతా విదేశీయులు అని చెప్పేసి వాళ్ళు వివక్ష చూపించి వాళ్ళు మొత్తం ఆయా దేశాల నుంచి మొత్తం వెళ్ళగొట్టే యొక్క ప్రభుత్వాలన్నీ ఈ యొక్క రియాక్షనరీ ఫోర్స్ రైట్ వింగ్ సంబంధించిన దేశాల లోపల అధికారం రావటము, ఇవాళ ఆ దేశాల్లో వెళ్ళి స్థిరపడాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా కూడా ఒక భద్రత తీర్మానాలు చేసుకొని ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదే భాగంగా ఎంసీపీలో కొంతకాలంగా కొంతమంది వ్యక్తులతో ఉన్న భిన్న అభిప్రాయాలు వాటన్నిటి కూడా వారి కరెక్ట్ కాదని చెప్పేసి చొరవ తీసుకొని మే 2, 3 తారీఖు లోపల రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్లో సమావేశం జరిగి అవన్నీ కూడా సమీక్షించుకున్నప్పుడు అవి చాలా పరిష్కారం జరిగి దాంతో ఏంటంటే ఏకం కావాలని ఇవాళ ఎరువులు అంటే కామ్రేడ్ కుల్దీప్ సింగ్ గారు, అట్లాగే మధ్యకాల ఓంకార్ గారు, అట్లాగే కామ్రేడ్ కిరణ్జీత్ గారు, కామ్రేడ్ మహేందర్ గారు, కామ్రేడ్ శాస్త్రి గారు, అటు నుంచి కామ్రేడ్ గోపికిషన్ గారు, అట్లాగే కామ్రేడ్ బంగు, అలా కామ్రేడ్ రాంపాల్ సైని, ఈ రకంగా ఇరుపక్షాల ఉండి 8 మంది నాయకత్వం ఇవాళ కూర్చొని సంతకాలు చేసుకొని అతి త్వరలో ఏంటంటే దేశవ్యాప్తంగా మొత్తం కూడా ఒక ప్రాసెస్ జరిపేసి దాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి అట్లాగే మిగతా అనేక మంది విప్లవకర పార్టీలతో చర్చలు జరుగుతున్నాయి. కొంతమంది వాళ్ళు ఆల్రెడీ కూడా ఒక ఏదో కలిసి ఐక్య కార్యాచరణలో చేస్తున్న సైద్ధాంతిక ఏకీకరణ కావాలి, వాళ్ళు అనేక పార్టీలుగా విడివిడిగా ఉండడం మంచిది కాబట్టి ఎంతవరకు అంగీకరణ అంతవరకు కలిసి పనిచేయాలనే కోణం లోపల చర్చలు జరిగినాయి. అలాగే బెంగళూరులో చర్చలు జరిగాయి. అక్కడి నుంచి కూడా వాళ్ళు మన హైదరాబాద్ ఆఫీస్ రావడం చర్చలు జరుగుతున్నాయి. అతి త్వరలోపనే ఇవన్నీ కూడా ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అది రాగా.